అక్షయ్, పార్వతి అలాగే వాళ్ళ నానమ్మ వాళ్ళ ముగ్గురు కూడా ఇల్లు వదిలి వచ్చేసి ఒక గుడి దగ్గర అయితే ఉంటారు. ఇక వాళ్ళైతే ఎండకు కొట్టుమిట్టాడుతూ అక్కడే అలా కూర్చొని పడిగాపులు కాస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి అక్షయ్ వస్తాడు. అక్షయ్ రాగానే ఒరే అక్షయ్, ఏమైనా తినడానికి దొరకలేదా అని చెప్పి ఆ పార్వతి అయితే అక్షయ్ని అడుగుతుంది. దాంతో అక్షయ్ లేదమ్మా అని చెప్పి అంటాడు. ఇంతలో అదే గుడికి అవని కూడా వస్తుంది. అవని వచ్చి అక్కడ దర్శనం చేసుకొని కుంకుమ పెట్టుకుంటుంది. ఇక నుదుటిన కుంకుమ పెట్టుకుంటూ ఉంటే ఇంతలో అక్కడ వాళ్ళ అత్తయ్య, బామ్మ, తన భర్త అయిన అక్షయ్ వీళ్ళ ముగ్గురు కూడా కనిపిస్తారు. ఇక వాళ్ళని ఆ పరిస్థితిలో చూసి అవని తట్టుకోలేక చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఎంత గొప్పగా బతకాల్సిన వాళ్ళు మీరు ఇప్పుడు ఇలాంటి పరిస్థితిలో ఉన్నారంటే నేను చూస్తూ భరించలేకపోతున్నాను అంటూ అవని అయితే ఒక ప్లాన్ వేసి వాళ్ళని అయితే వాళ్ళ ఎదురింటిలోకి అయితే తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే మనకి ఒక ఇల్లు దొరికింది, పదండి మనం అక్కడికే వెళ్దామని చెప్పి వాళ్ళ అమ్మని అలాగే నానమ్మని వాళ్ళిద్దరినీ కూడా అక్కడి నుండి తీసుకుని వెళ్తాడు. ఇక వాళ్ళు వెంటనే కారు దిగుతారు. దిగ్గానే ఎదురుగా ఉన్న దయాకర్ ఇల్లు చూసి పార్వతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అత్తయ్య, ఈ ఇల్లు ఎవరిదో తెలుసా అత్తయ్య మీకు అని చెప్పి పార్వతి అయితే వాళ్ళ అత్తయ్యతో అంటుంది. అది వినగానే వాళ్ళ అత్తయ్య అయితే ఎవరిది అని చెప్పి అంటుంది. ఆ అవని ఉంటున్న ఇల్లు ఇదే అత్తయ్య, తను ఎదురుగా ఉంటుండగా మనం ఈ ఇంట్లో ఉండలేం అత్తయ్య, మనకి ఈ ఇల్లు కరెక్ట్ కాదు, మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదాం పదండి అత్తయ్య అంటూ అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్షయ్ కూడా అవును నానమ్మ, మనం ఇక్కడ ఉండడానికి వీల్లేదు, తను ఎదురుగా ఉంటే మనం ఇక్కడ చూస్తూ ఉండలేం నానమ్మ, మనం మనకి ఈ ఇల్లు వద్దు అని చెప్పి అక్షయ్ కూడా అంటాడు. ఇక ఆ మాట విని అక్కడ ఉన్న అవని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. వాళ్ళు ఇక్కడే ఈ ఇంట్లోనే ఉంటే బాగుండు, వాళ్ళ మంచి చెడ్డ బాగోగులు చూసుకునేదాన్ని కదా అని చెప్పి అవని ఆలోచిస్తూ ఉంటుంది. If you like this video please subscribe our channel.